Hi friends, today's update. కవితను అరెస్టు చేసిన సిబిఐ, బిగుసుకున్న ఉచ్చు. ఈ అప్డేట్ ఏంటో చేద్దాం. దేశవ్యాప్తంగా ప్రకంపనలను పుట్టించిన ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణం కేసులో అరెస్ట్ అయిన భారత రాష్ట్ర సమితి శాసనమండలి సభ్యురాలు kalvakuntla kavitha కష్టాలు మరింత పెరిగాయి. ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఆమెను అరెస్టు చేశారు. ఈ కేసులో ఆమె జ్యుడిషియల్ కస్టడీలో కొనసాగనున్నారు. తీహార్ జైల్లో ఉంటూ ఈడీ విచారణను ఎదుర్కొంటున్నారు. తాజాగా ఇదే కేసులో సిబిఐ అధికారులు కూడా కవితను అరెస్టు చేశారు. ఢిల్లీ మద్యం కుంభకోణం పాలసీలో కొన్ని గంటల పాటు విచారించిన అనంతరం కవితను అదుపులోకి తీసుకున్నారు. తీహార్ జైలులోనే ఈ విచారణ కొనసాగింది. అక్కడే ఆమెను అరెస్టు చేశారు సిబిఐ అధికారులు. కవితను విచారించడానికి అనుమతి ఇవ్వాలంటూ కొద్ది రోజుల కిందటే సిబిఐ అధికారులు దాఖలు చేసుకున్న పిటిషన్పై సానుకూలంగా స్పందించింది ఢిల్లీ రోస్ అవెన్యూ న్యాయస్థానం. విచారణకు అనుమతిచ్చింది. ఢిల్లీ మద్యం పాలసీలో సిబిఐ అధికారులు అడిగిన పలు ప్రశ్నలకు కవిత నుంచి సరైన సంతృప్తికర సమాధానం లభించకపోవడం వల్లే అరెస్టు చేశారని తెలుస్తుంది. మద్యం పాలసీ కేసులో కిందటి నెల 15వ తేదీన ఈడీ అధికారులు ఆమెను అరెస్టు చేసిన విషయమూ తెలిసిందే. ఢిల్లీ రోస్ అవెన్యూ న్యాయస్థానం ముందు ఆమెను హాజరుపరచగా జ్యుడిషియల్ కస్టడీకి తరలిస్తూ ఆదేశాలు ఇచ్చారు న్యాయమూర్తులు. 3 సార్లు ఆమెను కస్టడీని పొడిగించారు. ఈ నెల 23వ తేదీ వరకు జ్యుడిషియల్ కస్టడీలో కొనసాగాల్సి ఉంది. ఢిల్లీ మద్యం కుంభకోణంలో kavitha మనీ లాండరింగ్కు పాల్పడినట్లు సాక్ష్యాధారాలను సేకరిస్తున్నామని, ఆమె నుంచి మరింత సమాచారాన్ని రాబట్టుకోవాల్సి ఉందని న్యాయస్థానానికి వివరించారు ఈడీ అధికారులు. ఇదే కేసులో సిబిఐ సైతం kavitha కస్టడీని కోరుతూ పిటిషన్ దాఖలు చేసిందని ఈడీ తరపు న్యాయవాది గుర్తు చేశారు. దీన్ని బట్టి చూస్తే ఈ కేసు తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చని పేర్కొన్నారు.